జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 43వ భాగము. ఆ ప్రకారంగా వానరులకు రాక్షసులకు ఘోరంగా యుద్ధం జరుగుతూ ఉంది. రాక్షస సేనలో ఉన్న రాక్షసులకు గుర్రములు, ఏనుగులు, రథములు, కవచములు ఉన్నాయి. కానీ వానరములకు ఇవేవీ లేవు. వారికి సహజమైన గోళ్ళు, కోరలు ఉన్నాయి. తరువాత పెద్ద పెద్ద బండరాళ్ళు, వృక్షములు వారి ఆయుధములు. వానరులు రాక్షసులు ముఖాముఖి పోరాడుతున్నారు. ఒకరితో ఒకరు ద్వంద్వ యుద్ధము చేస్తున్నారు. అంగదునితో అంధకాసురుడు అనేవాడు ద్వంద్వ యుద్ధము చేస్తున్నాడు. సంపాతి అనే వానరుడు ప్రజంఘుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తున్నాడు. హనుమంతుడు జంబుమాలితో యుద్ధం చేస్తున్నాడు. విభీషణుడు శత్రుఘ్నుడు అనే రాక్షస వీరునితో యుద్ధం చేస్తున్నాడు. గజుడు అనే వానరవీరుడు తపసుడు అనే రాక్షస వీరునితో యుద్ధం చేస్తున్నాడు. నీలుడు అనే వానరవీరుడు నికుంభుడు అనే రాక్షస వీరునితో యుద్ధం చేస్తున్నాడు. సుగ్రీవునితో ప్రఘసుడు, లక్ష్మణునితో విరూపాక్షుడు అనే రాక్షసులు యుద్ధం చేస్తున్నారు. అగ్నికేతువు, రశ్మికేతువు, మిత్రఘ్నుడు, యజ్ఞకోపుడు అనే రాక్షసులు మూకుమ్మడిగా రామునితో యుద్ధానికి తలపడ్డారు. మైందుడు అనే వానర శ్రేష్ఠునితో వజ్రముష్టి అనే రాక్షసుడు, ద్వివిదుడు అనే వానర శ్రేష్ఠునితో అశనిప్రభుడు అనే రాక్షసుడు యుద్ధం చేస్తున్నారు. ప్రతపనుడు అనే రాక్షస వీరుడు నీలునితో యుద్ధం చేస్తున్నాడు. సుషేనుడు అనే వానరవీరుడు విద్యున్మాలితో యుద్ధం చేస్తున్నాడు. వీరు కాకుండా మిగిలిన వానరులు కూడా ఒక్కొక్క రాక్షసునితో ద్వంద్వ యుద్ధము చేస్తున్నారు. రాక్షసులు వానరుల మధ్య ఆ విధంగా యుద్ధం జరుగుతూ ఉంది. రాక్షసులు వానరుల శరీరముల నుండి కారుతున్న రక్తము ఏరులై ప్రవహిస్తుంటే ఆ రక్త ప్రవాహంలో రాక్షసుల వానరుల శరీరాలు కొట్టుకుపోతున్నాయి. ఇంద్రజిత్తు తన గద తీసుకుని అంగదుని కొట్టాడు. అంగదుడు ఆ వేటును తప్పుకుని ఇంద్రజిత్తు రథమును విరిచాడు.
రథమునకు కట్టిన గుర్రములను రథసారథిని చంపాడు. జంబుమాలి తన రథము మీద నిలబడి యుద్ధం చేస్తున్నాడు. జంబుమాలి శక్తి అనే ఆయుధముతో హనుమంతుని వక్షస్థలము పగిలేటట్టు కొట్టాడు. వెంటనే హనుమంతుడు ఒక్క ఎగురు ఎగిరి జంబుమాలి రథము మీద ఎక్కి రథసారథిని చంపాడు, రథాన్ని విరిచాడు. తన అరిచేత్తో జంబుమాలిని ఒక్క చరుపు చరిచాడు. ఆ దెబ్బకు జంబుమాలి రక్తం కక్కుకుని చచ్చాడు. రాక్షస వీరుడైన ప్రతపనుడు పెద్దగా గర్జిస్తూ నలుని మీదికి పరిగెత్తాడు. అప్పుడు నలుడు ప్రతపనుడి కళ్ళు పొడిచాడు. ప్రఘసుడు అనే రాక్షస వీరుడు వాడి అయిన బాణములతో సుగ్రీవుని శరీరమంతా కొట్టాడు. సుగ్రీవుడు ఒక వృక్షము పెకల్చి ఆ రాక్షసుడు మీదికి విసిరాడు. ఆ వృక్షం కింద పడి ప్రఘసుడు మరణించాడు. లక్ష్మణుడు ఒకే ఒక్క బాణంతో విరూపాక్షుడు అనే రాక్షసుని యమపురికి పంపాడు. తమ తమ బాణ పరంపరలతో అగ్నికేతువు, రశ్మికేతువు, మిత్రఘ్నుడు, యజ్ఞకోపుడు అనే రాక్షసులు రాముడిని కొట్టారు. దానికి బదులుగా రాముడు ఆ నలుగురు రాక్షసుల శిరస్సులను 4 శరాఘాతములతో ఛేదించాడు. మైందుడు అనే వానరుడు తన పిడికిలితో వజ్రముష్టి అనే రాక్షసుణ్ణి కూలదోశాడు. నికుంభుడు అనే రాక్షసుడు నీలుడు అనే వానర వీరుడిని తన బాణములతో కొట్టాడు. అంతేకాక నీలుడి మీద 100 బాణములను ప్రయోగించి అట్టహాసంగా అరిచాడు. నీలుడు నికుంభుని రథమును విరిచి ఆ రథచక్రముతోనే నికుంభుని అతని రథసారథిని చంపాడు. ద్వివిదుడు అనే వానర ప్రముఖుడు ఒక పెద్ద పర్వత శిఖరముతో అసనిప్రభుడు అనే రాక్షసుని కొట్టాడు. అప్పుడా రాక్షసుడు తన బాణములతో ద్వివిదుని కొట్టాడు. ద్వివిదుడు ఒక పెద్ద వృక్షమును పెకలించి ఆ వృక్షముతో ద్వివిదుని రథమును విరిచి రథసారథిని రథముకు కట్టిన గుర్రములను చంపాడు. తరువాత అదే వృక్షముతో అసనిప్రభుణ్ణి కూడా చంపాడు. విద్యున్మాలి అనే రాక్షస వీరుడు తన రథము మీది నుండి సుషేనుడి మీద బాణవర్షము కురిపించాడు. సుషేనుడు ఒక పెద్ద పర్వత శిఖరము తీసుకుని దానితో విద్యున్మాలి రథమును విరిచాడు. అప్పుడు విద్యున్మాలి రథము నుండి కిందికి దూకి గదాయుధము తీసుకున్నాడు. సుషేనుడు ఒక పెద్ద బండరాయిని తీసుకుని విద్యున్మాలి మీదకి వెళ్ళాడు.
విద్యున్మాలి తన గదతో సుషేనుడి గుండెల మీద కొట్టాడు. సుషేనుడు ఆ గదాఘాతమును లక్ష్యపెట్టక తన చేతిలోని బండరాయితో విద్యున్మాలి గుండెల మీద బాదాడు. ఆ బండరాయి విద్యున్మాలి మీద పడగానే విద్యున్మాలి కింద పడ్డాడు. ఆ రాతి కింద పడి నలిగిపోయి మరణించాడు. ఆ ప్రకారంగా వానరులు రాక్షసులు దేవదానవుల మాదిరి యుద్ధం చేసుకుంటున్నారు. రణరంగమంతా వానరులు రాక్షసుల మృతదేహాలతో నిండిపోయింది. ఆ రణరంగంలో చచ్చిపడిన మృతదేహములను తినడానికి నక్కలు తోడేళ్లు గుంపులు గుంపులుగా వస్తున్నాయి. ఇంతలో సూర్యాస్తమయము అయ్యింది. శ్రీమద్ రామాయణము yuddhakanda 43వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.